Hi friends, welcome back to my channel women's traditional collection. ఈరోజు అయితే మన కలెక్షన్లో చాలా మంచి ఆఫర్ ప్రైస్లు అయితే ఉన్నాయండి. ఇంకా చాలా బ్యూటిఫుల్ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో దసరా కదా, చాలా మంచి శారీస్ అయితే మంచి కట్ వర్క్ బార్డర్ వచ్చిన శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి పాపకైతే చాలా ఫీవర్ ఉందండి. సో నేనైతే లైవ్ చేయడం లేదు. సో వీలైతే నేను వీడియోస్ చేస్తుంటానండి, లైవ్ కూడా పెడతాను. సో కానీ కన్ఫర్మ్గా టైం అయితే చెప్పలేను, ఓకేనా? నాకు వీలున్నప్పుడు లైవ్ అయితే ఖచ్చితంగా చేస్తాను. ఇంకా వీడియోస్ మాత్రం రెగ్యులర్గా వస్తాయండి, తప్పకుండా చూసి తప్పకుండా ఆర్డర్ అయితే చేసుకోండి. చాలా మంచి కలెక్షన్ అయితే ఉందండి. సో దసరా కదా, సో మన నెంబర్ వచ్చేసి మీకు ఏ శారీ నచ్చినా కానీ 9390665012కి అయితే తప్పకుండా స్క్రీన్ షాట్ అయితే తీసి సెండ్ చేయండి. సో అవైలబుల్గా ఉందో లేదో చూసి నేనైతే పేమెంట్ నెంబర్ అయితే ఇస్తానండి. నెక్స్ట్ మీరు పేమెంట్ చేసిన వెంటనే మీ అడ్రస్ అయితే పెట్టండి. సో అడ్రస్ సెండ్ చేసిన తర్వాత నేనైతే నెక్స్ట్ డేనైతే మనకి డిస్పాచ్ చేయడం జరుగుతుంది, ఓకేనా? సో ఇంకా శారీస్ అయితే చూపిస్తానండి, ఓకేనా? మనకైతే ఇప్పుడు దసరా కలెక్షన్లో మంచి శారీస్ అయితే రీస్టాక్ అయితే చేయించానండి. ఇది వచ్చేసి మనకు సీక్వెన్స్ వర్క్లో చాలా మంచి చాలా ట్రెండింగ్లో ఉన్న శారీ అండి. ఇది వచ్చేసి మంచి వైలెట్ కలర్కి మంచి లేస్ బార్డర్ అయితే వచ్చింది చూడండి. స్కాలప్ బార్డర్ అయితే అవైలబుల్గా ఉంది దీనికి. చాలా బాగుందండి శారీ అయితే, చాలా బాగుంది. మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. సో మళ్ళీ తెప్పించాను, ఓకేనా? మనకి బార్డర్ కూడా నీట్గా ఇచ్చారండి చూడండి, ఇలా ఉంటుంది బార్డర్ వచ్చేసి. ఇది వచ్చేసి పళ్ళు పాటు మనకి ఇలా వస్తుంది. చాలా బాగుందండి. మనకు డైలీ అంటే వాషబుల్ ఐటమ్ ఇది వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. శారీ మొత్తం సీక్వెన్స్ లైన్స్ అయితే వస్తాయి, బాగున్నాయి. లెహెంగాస్కి కూడా యూజ్ చేసుకోవచ్చండి ఈ శారీ అయితే, ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ పార్ట్ కూడా మనకి చాలా మంచిగా మంచి వాయిలెట్లోనే వచ్చింది. ఇంకా వైట్ కలర్ ప్రింట్ అయితే వచ్చింది. ఇంకా బ్లౌజ్కి బార్డర్ కూడా వచ్చిందండి. ఇలా స్కాలప్ బార్డర్ అయితే చాలా బాగుంది. నీట్ ఫినిషింగ్తో చాలా సూపర్గా ఉందండి. చాలా ట్రెండింగ్లో ఉన్న శారీ ఇదైతే. శారీ ప్రైస్ కూడా చాలా తక్కువ అండి మనకి. తెలుసు కదా మన కలెక్షన్లో శారీ ప్రైస్ అయితే చాలా తగ్గించాను, తగ్గించే చెప్తానండి.
సో ఈ శారీ వచ్చేసి మనకి 700 ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. చాలా తక్కువ ప్రైస్. నచ్చిన వాళ్ళు ఈ దసరాకైతే తప్పకుండా, ఈ ఫెస్టివల్కి తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. మన నెంబర్ వచ్చేసి 9390665012 టైటిల్లో ఇస్తానండి. తప్పకుండా ఒకసారి చెక్ చేసి మీకు నచ్చినట్లయితే వాట్సాప్లో సెండ్ చేయండి నాకు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీ వచ్చేసి మనకి ఇలా అయితే ఉంటుంది. ఎవరికైనా ఏ ఏజ్ వాళ్ళకైనా చాలా సూపర్గా ఉంటుంది. ఓన్లీ 700 ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఓకేనా? అలాగే మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మన దసరా ఫెస్టివల్ చాలా మంచి సూపర్ కలెక్షన్ అండి. మంచి బనారసి పట్టులో స్కాలప్ బార్డర్తో చాలా మంచి డిజైన్ చేశారు. మంచి బ్లౌజ్ అయితే వచ్చింది దీనికి. చాలా బాగుందండి ఈ శారీ కూడా. మనకు మొన్న చూపించాను కదా, చాలా బాగా సేల్ అయ్యాయండి. ఓన్లీ 3 కలర్స్ మాత్రం అవైలబుల్గా ఉన్నాయి. సో నచ్చినట్లయితే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. ఇది వచ్చేసి వైన్ కలర్ అండి మనకి. చూడండి ఇలా వచ్చింది వైన్ కలర్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే. ఇంకా మనకి ఇలా స్కాలప్ బార్డర్ కూడా వచ్చిందండి. నీట్గా ఉంది, చాలా బాగుంది. ఎవరికైనా చాలా సూపర్గా ఉంటుంది. ఇంకా పిల్లలకి కూడా చాలా బాగుంటుంది లెహెంగాస్కి అయితే. ఓకేనా? ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. కొత్త శారీస్ ఓపెన్ చేయడం అంటే చాలా కష్టం అండి, మళ్ళీ మడత పోతుందేమోనని భయం వేస్తుంది. సో అందుకని ఒకటైతే ఓపెన్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు ఇలా ఉంటుంది. చాలా మెరుస్తుందండి శారీ వచ్చేసి. ఇలా మంచి మొత్తం వచ్చేసి మనకి ఇది బ్యాక్ సైడ్ చూడండి, మొత్తం జరీ వీవింగ్ తోటి వచ్చింది శారీ మొత్తం. మనకు ఫ్రంట్ ఇలా ఉంటుంది. ఇంకా దీనిపైన మనకి ఇలా షైనింగ్ కూడా వస్తుందండి. చూడండి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి శారీస్ అయితే, చాలా బాగున్నాయి. మంచి వైన్ కలర్కి ఎల్లో కలర్ బార్డర్ అయితే ఉంది. ఇలా ఉంటుంది శారీ మొత్తం, ఇలా వస్తుంది. ఇంకా కొంచెం కట్టు చెంగు దగ్గర మనకి ఇలా ప్లెయిన్ పార్ట్ అయితే వచ్చింది. నెక్స్ట్ శారీ మొత్తం ఇలా ఉంటుంది. మనకు పైన కింద సేమ్ బార్డర్స్ అండి. ఇది వచ్చేసి పైన వైపు బార్డర్, నెక్స్ట్ కింద వైపు బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. సేమ్ బార్డర్స్ అండి. చాలా బాగుంది శారీ అయితే. సో నచ్చినట్లయితే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 1650 ఫ్రీ షిప్పింగ్ అండి. 1700 ఉండే కదా, సో 50 రూపీస్ అయితే మైనస్ చేస్తున్నాను. ఓన్లీ 3 పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. మన నెంబర్ వచ్చేసి 9390665012. ఓకేనా? ఇలా ఉంటుంది.
ఇలా ఉంటుంది శారీ మొత్తం. చాలా బాగుంటుందండి శారీ అయితే. ఎవరికైనా చాలా సూపర్గా ఉంటుంది. టీనేజ్ వాళ్ళకైనా, న్యూ మ్యారేజ్ వాళ్ళకైనా, ఇంకా మ్యారేజ్ అయిన వాళ్ళకి కూడా, పిల్లలు ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది మనకి శారీ వచ్చేసి మంచిగా ఉంటుందండి. మనకి ప్లీట్స్ పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. తొందరగా వచ్చేస్తుంది. బనారస్ క్లాత్ కదా, మనకి చాలా మెరుస్తుందండి. నైట్ బతుకమ్మ ఆడడానికి అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అలాగే దీని బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ కూడా మనకి చాలా బాగుందండి. మీటర్ వచ్చింది చూడండి. బ్లౌజ్కి కూడా మనకి ఇలా మంచి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. గోల్డ్ కలర్, ఎల్లో పైన గోల్డ్ కలర్ అండి. చూడండి, వేరే బ్లౌజ్కి కూడా మనం మ్యాచింగ్ చేసుకోవచ్చు. వేరే శారీస్కి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్లెయిన్ శారీస్ వస్తున్నాయి కదా, సో టోటల్గా ఎల్లో కలరే వచ్చిందండి మనకి. వేరే శారీస్కి కూడా చాలా బాగుంటుంది, సెట్ అవుతుంది. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్, ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్. మనకు ఆల్ ఓవర్ వచ్చిందండి మొత్తం బ్లౌజ్ మొత్తం వర్క్ వచ్చింది. నెక్స్ట్ హ్యాండ్స్కి ఇలా బార్డర్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది, నీట్గా ఉందండి మనకి, చాలా సూపర్గా ఉంది. సో నచ్చిన వాళ్ళు తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకోండి. Maroon and yellow colour combination చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఓన్లీ 1650 ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి నచ్చిన వాళ్ళు. ఓన్లీ 1650 ఫ్రీ షిప్పింగ్ అండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. ఓకేనా? ప్రైస్ కూడా తగ్గించమని అడుగుతున్నారు. సో ప్లీజ్ అండి, నేను ఆల్రెడీ తక్కువ మార్జిన్కి సేల్ చేస్తున్నాను. సో ఇది అర్థం చేసుకొని నన్ను అయితే తక్కువ అడగకండి. ఓకేనా? ఇందులో కలర్స్ చూపిస్తాను. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి రెడ్ కలర్ అండి, టమాటో రెడ్. చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది. టమాటో రెడ్కి మంచి గ్రీన్ కలర్ బార్డర్, బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఓకేనా? ప్యాకింగ్ కూడా చాలా బాగుందండి. మనకి జిప్ కవర్స్తో వచ్చింది ప్యాకింగ్ అయితే ఇలా ఉంటుంది. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ 1650 ఫ్రీ షిప్పింగ్లో ఉంది శారీ వచ్చేసి. చాలా బాగుంటుంది. Banarasi cloth, all over zari work ఉంటుంది శారీ మొత్తం. నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్ అండి. పింక్కి మంచి బ్లూ కలర్ కాంబినేషన్. ఓకే, ఇలానే చూపిస్తాను చూసుకోండి. ఓన్లీ బ్లూ కలర్, పింక్కి బ్లూ కలర్ బార్డర్. తీస్తాను ఆగండి, మళ్ళీ తర్వాత సరిగా కనిపించలేదు మేడం మళ్ళీ పిక్ పెట్టండి అని అంటారు. ఇలా ఉంటుంది. మంచి పింక్ కలర్ అండి, చాలా బాగుంది పింక్ వచ్చేసి.
ఇలా ఉంటుంది. ఓకేనా? మనకు ఆల్ ఓవర్ జరీ వర్క్ ఉంటుంది. పట్టు శారీ లుక్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది. ఇంకా బ్లౌజ్ కూడా చూడండి, చాలా బాగుంది. బ్లౌజ్కి కూడా మనకి బ్లూ కలర్కి గోల్డ్ కలర్ మంచి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది ఆల్ ఓవర్. ఇలా ఉంటుంది శారీ మొత్తం. ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 1650 ఫ్రీ షిప్పింగ్. అస్సలు ప్రైస్ తగ్గించడం జరగదండి. సో ప్లీజ్ నన్ను అడగకండి మీరు తగ్గించమని. నెక్స్ట్ లాస్ట్ కలర్ వచ్చేసి మనకి బ్లూ కలర్ అండి. ఇది కూడా చాలా బాగుందండి, నీట్ లుక్ తోటి ఉంటుంది. సో నచ్చిన వాళ్ళు తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. బ్లూ కలర్కి మంచి ఎల్లో కలర్ బార్డర్ అయితే వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి ఎల్లో కలర్. ఓకేనా? ఇలా ఉంటుంది, ఇలా వస్తుంది. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, ఎక్సలెంట్గా ఉన్నాయి. చాలా సేల్ అయిపోయాయి. ఓన్లీ 3 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ 1650 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి కలంకారీలో మనకి మంచి డోలా సిల్క్లో 2 కలర్ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చూపిస్తాను అవి కూడా. మనకి కలంకారీ డిజైన్ పిల్లలకి లెహంగాస్కైనా మనకి శారీస్కి కట్టుకోవడానికైనా చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి కలంకారీ శారీస్ అండి. చూడండి, మంచి dola silk fabric pen Kalamkari saris చాలా బాగున్నాయండి. మీకు ఆల్రెడీ తెలుసు కదా, చాలా సెట్స్ అయితే చెప్పించాను, అన్నీ కూడా సేల్ చేశాను. ఇలా వస్తుంది మనకి శారీ మొత్తం yellow colour and blue colour బార్డర్తో చాలా బాగుందండి ఈ శారీ కూడా. ఇలా వస్తుంది, ఇలా ఉంటుంది. పైన బార్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఇంకా కింది బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. నెక్స్ట్ బ్లౌజ్ కూడా మనకి బ్లూ కలర్ పైన ఇలా వైట్ కలర్ ఇలా ప్రింట్ అయితే వచ్చింది. హ్యాండ్స్కి కూడా మనకి ఇలా బిగ్ బార్డర్ అయితే వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి ప్రింట్ కాదండి, జరీ వర్క్. ఓకేనా? జరీ బార్డర్ వస్తుంది. ఇంకా శారీ మొత్తం ఇలా ఉంటుంది. మంచి ఎల్లో కలర్ అండి. లెహంగా కుట్టిస్తే మాత్రం పిల్లలకైనా చాలా బాగుంటుందండి. ఇలా ఉంటుంది. ఇంకా లేస్ వర్క్, లేస్ కింద లేస్ వేసి పిల్లలకి లెహంగాస్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చిన్న పిల్లలకి చాలా బాగుంటుందండి.
ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మనకి. ఓకేనా? సో దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్లో ఉంది. శారీ వచ్చేసి నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్ ఇలా ఉంటుంది శారీ. ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్లో ఉంది. చాలా బాగుందండి శారీ వచ్చేసి. ఓన్లీ 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఈ దసరా ఫెస్టివల్కి అయితే చాలా బాగుంటుంది శారీ. లెహెంగాస్కి కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు హ్యాపీగా. ఓకేనా? ఇలా ఉంటుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి రెడ్ కలర్ అవైలబుల్గా ఉందండి. రెడ్కి గ్రీన్ కలర్ బార్డర్ ఇలా వచ్చింది చూడండి. రెడ్కి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చి చాలా బాగుంది. ఇది కూడా మనకి నచ్చినట్లయితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్లో ఉంది మనకి. ఓకేనా? ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్. చాలా బాగున్నాయండి ఈ శారీస్ అయితే. నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్లో మనకి మంగళం సిల్క్లో డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా మనకి రెడ్ కలర్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో చాలా బాగుంది ఈ శారీ కూడా. ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉందండి. మంచి బాగుందని ప్రింట్ అయితే వస్తుంది శారీ మొత్తం. ఇది వచ్చేసి పళ్ళు పాటు మనకి. ఓకేనా? మొత్తం టోటల్ శారీ మొత్తం ఇలా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బార్డర్ వచ్చేసి వీవింగ్ బార్డర్ అండి. చూడండి బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది వీవింగ్ బార్డర్. చాలా బాగుందండి ఈ శారీ కూడా. ఇది వచ్చేసి కింది వైపు బార్డర్. ఓకే, నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా వస్తుంది శారీ మొత్తం. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్కి మనకి రెడ్ కలర్ పైన ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చాయి. పైన వచ్చేసి షార్ట్ బార్డర్, కింద వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి మనకి. ఇది కూడా మంచి ఆఫర్లో ఉందండి, అస్సలు మిస్ చేసుకోకండి. అస్సలు 600 ఫ్రీ షిప్పింగ్లో ఉంది. చాలా బాగుంటుంది శారీ వచ్చేసి మనకి. ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్ ఇలా ఉంటుంది. ఓకేనా? నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బాగుంటుంది. ఫెస్టివల్కి అయితే సింపుల్గా ఉండాలనుకుంటే ఈ శారీ తప్పకుండా పర్చేస్ చేసుకోండి. ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుందండి శారీ. ఓకే, ఇలా ఉంటుంది. మా నార్మల్ షాంపూ వాష్ చేసుకోవచ్చు, ప్రింట్ అయితే అస్సలు పోదు. ఓకేనా? Only 600 free shipping.
నెక్స్ట్ వచ్చేసి కలంకారీలో మనకి నెక్స్ట్ జార్జెట్ అండి. జార్జెట్లో మనకి సాటిన్ బార్డర్ వచ్చి చాలా మంచి ట్రెడిషనల్ ట్రెండింగ్లో ఉన్న శారీ అండి. మంచి లావెండర్ కలర్కి తెలుసు కదా సాటిన్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండి. చాలా బాగుంటుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్లో మనకి ఇలా కలంకారీ డిజైన్తో చాలా బాగుంది. చాలా ట్రెండింగ్లో ఉన్న శారీ. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది. ఓకేనా. నెక్స్ట్ శారీ మొత్తం ఇలా ఉంటుంది. మంచి లావెండర్ కలర్ అండి, చాలా బాగుంది. ఇప్పుడు పట్టు శారీస్తో సహా అన్ని లావెండర్ కలరేనండి. ఇలా ఉంటుంది. మనకి బార్డర్కి కూడా ఇలా సిల్వర్ జరీ లైన్స్ అయితే వస్తాయి. ఇలా ఉంటుంది. నెక్స్ట్ కింద కట్టు చెంగులలో మనకి ఇలా బొమ్మలు అయితే వస్తాయి. ఇలా ఉంటుంది. పిల్లలకి లెహెంగాస్కి అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంటుంది శారీ. ఇలా ఉంటుంది. ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్లో ఉంది ఈ శారీ కూడా. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంటుంది శారీ వచ్చేసి. ఇలా ఉంటుంది. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. జరీ మనకి జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్ శారీ. ఓకేనా. ఇలా వస్తుంది శారీ మొత్తం. ఓన్లీ 600 free shipping. ఓకేనా. ఇలా ఉంటుంది. చాలా బాగుంటుందండి. నచ్చిన వాళ్ళైతే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా సూపర్గా ఉంది. క్లాత్ కూడా జార్జెట్ క్లాత్ వస్తుంది. ఓన్లీ 600 free shipping. ఓకేనా. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. సో మన నెంబర్ తెలుసు కదా, టైటిల్లో అయితే ఇస్తానండి. 9390665012. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ మనకి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. సో నచ్చిన వాళ్ళు తప్పకుండా బుక్ చేసుకోండి. విత్ ఇన్ మనకి 4 or 5 డేస్లోనే వచ్చేస్తుంది. ఇంకా ఏపీ అండ్ తెలంగాణ అయితే ఓన్లీ 3 or 4 డేస్లో బాగా వచ్చేస్తుందండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. సో డిటిడిసి అండ్ పోస్టల్లో కూడా మనకు అవైలబుల్గా ఉన్నాయి. సో ఇందులో వేయమంటే నేను అందులోనే వేసేస్తానండి. ఓకేనా. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇంకా ఈ రోజు నుంచి రెగ్యులర్గా వీడియోస్ కూడా వస్తుంటాయి. సో తప్పకుండా వీడియోస్ కూడా వాచ్ చేసి మీ లైక్ నెంబర్ అయితే వేయండి. చాలా ఎక్కువ లైక్స్ వచ్చి ఇంకా కామెంట్స్ వచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి అయితే తప్పకుండా గివ్ అవే తీస్తాను. ఓకేనా. తప్పకుండా మీరు లైక్ చేసి లైక్ నెంబర్ అయితే కామెంట్లో వేయండి. ఓకేనా. ఇది ఫ్రెండ్స్, మరొక వీడియోలో మంచి కలెక్షన్తో మీ ముందుకైతే వస్తాను. Thank you friends, అందరికీ బాయ్.